రారా.
నేను కెఫే చూసుకోవాలి.
ఇంకో రెండు నెలలు నీ కాఫీ షాప్లో ఆడిషన్స్ పెడతా.
ఎందుకు చేయదు, అడుగుదాం పదా.
I'm itching, I'm getting it. I'm not stopping, I'm bitching, I'm wishing, ambition, yeah, you just wishing. I'm getting it. I'm coast to coast, we got the rhyme and the style that rocks the most. It's like this. Come on, get it. Come on, get down, don't sweat it like this.
Hey, what the hell? ఏమనుకుంటున్నారు? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఇంటి వరకు ఫాలో చేస్తారా? సెన్స్ లేదా? This is too much man. How dare you?
Hey relax, ఇది కొంచెం టూ మచ్, I understand. కానీ ఇక్కడ దాకా వచ్చావంటే నీ విషయంలో ఎంత సీరియస్ ఆలోచించు. టూ మంత్స్ నుంచి కష్టపడుతున్నావు, ప్లీజ్ కాదనుకో.
ఏంటమ్మా గొడవ? ఎవరు వీళ్ళు?
చూడు నాన్న, కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు. నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు. I will call the she team.
అరే
ఏ చూడ్డానికి డీసెంట్గా ఉన్నావు, ఏం చేస్తుంటావు బాబు నువ్వు?
Film director,
film డైరెక్టరా? ఏం సినిమాలు తీసావు?
It's okay, it's okay, అవుతుంటే
అప్కమింగ్ డైరెక్టర్.
ఓ, అయినా సినిమా వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు, సారీ. ఇంకేమన్నా ట్రై చేసుకో.
ఓ మీకు అలా అర్థమైందా? సినిమా వాళ్ళు అనగానే అద్దెకి ఇల్లే అవ్వట్లేదు, ఇంకా పిల్లలు ఎవరిస్తారండి? మీ అమ్మాయి కీర్తిని నా షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయమని అడగటానికి వచ్చా.
కీర్తి షార్ట్ ఫిల్మా? అంటే యూట్యూబ్లో వస్తుందా?
కాదు, ఒక ప్రొడ్యూసర్కి చూపిస్తాను.
వస్తుంది వస్తుంది వస్తుంది. యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది యూట్యూబ్లో.
అలాగా. మీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు?
ఆడిషన్స్ చేస్తుంటాడు.
కీర్తి గారు పూర్తిగా వినండి. బా, మీ నాన్న కూడా ఒప్పిస్తాం, మీరు ఒప్పుకొని తీరాల్సిందే.
ఎందుకు ఒప్పుకోవాలి?
అంటే లాస్ట్ ఆప్షన్గా పెట్టుకున్నాను, కానీ తప్పట్లేదు. మీరు ఒప్పుకోకపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారన్న విషయం మీ నాన్నకి చెప్పేస్తా.
What the hell? మా నాన్న నమ్ముడు. Are you for real?
Please Keerthi, వెంటనే డిలీట్ చేసేస్తాను. ఇన్ని రకాలుగా ట్రై చేస్తున్నానంటే నా డెస్ప్రెషన్ అర్థం చేసుకో. I'm really sorry for troubling you. This is really important for me. ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరీర్ చాలా క్రూషియల్. అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ని హైర్ చేసుకునే అంత డబ్బులు లేవు. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే passion. Low budget, software job కూడా రిజైన్ చేసి వచ్చాను. Please understand.
But నాకు యాక్టింగ్ రాదు.
Acting is nothing but reacting. నీ రియాక్షన్ చాలా బాగుంది న్యాచురల్గా. You are a natural star.
Short film అంటమ్మా, ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా. ఇదిగో ఆ ఇంటెనక ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్లో పెడుతుంది. ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా.
వంటలనా అంటే
నువ్వు చదువుకోవడానికి వెళితే నేను చూసుకోవడానికి ఉంటుంది కదమ్మా, చేసేరా.
సరే చేస్తాను, కానీ నేను టూ వీక్స్ హైదరాబాద్లో ఉంటున్నాను, తర్వాత ముంబై వెళ్ళిపోతున్నాను హైయర్ స్టడీస్కి.
All the best.
అవునయ్యా, మా అమ్మాయి సైకాలజీలో మాస్టర్స్ చేస్తుంది.
అందుకే నా సైకోలా బిహేవ్ చేస్తుంది.
సో ఏం చేసినా ఈ టూ వీక్సే. ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాను.
Two weeks is more than enough.
And one more thing, నాకు షూట్లో ఎప్పుడు ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే మానేస్తాను.
No no, ఏం భయపడదు, మా కెమెరా లెన్సులు చూసుకున్నట్టు చూసుకుంటాం.
తర్వాత మీ ఇష్టం.
ఒక చిన్న స్క్రాచ్ కూడా పడదు.
అండ్ ఆ photo.
Deleted deleted. రేపు మార్నింగ్ సిక్స్కి పిక్ చేసుకుంటా.
ఫోటో ఏంటి?
ఫోటో ఫోటో సెల్ఫీ అంకుల్, మనం ఒక సెల్ఫీ తీసుకుందాం ప్లీజ్, మన ఇద్దరం please.
Hello,
Good morning heroine గారు, మీరు రెడీయా? మీ గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాం.
what
Good morning. Morning.
oh my
Oh na na na, oh na na na, eh. Oh na na na, oh na na na, oh na na na,
makeup man నీడా?
Makeup మేకప్ మ్యాన్ అంటే?
మేఘమాన్ ఎక్కడా? అదే మన
ఓ ఆయన కరోనా వచ్చిపోయాడు. ఇవాళకి మీ మేకప్ ఇది మీరు మేనేజ్ మేకప్ సెట్.
అసలు కథ ఏంటంటే, తనకి చిన్నప్పటి నుంచి పెయింటింగ్ అంటే ప్యాషన్, క్యాన్వాస్ తన లైఫ్. కానీ తన పెయింటింగ్లో సోల్ లేదు. ప్రతి ఇమోషన్లో కలర్ వెతుకుతుంది. సడన్గా ఒకరోజు ఒక బ్లాక్. నైస్ యాక్టింగ్ రాదన్నా, బాగా చేస్తున్నావు. నెక్స్ట్ సీన్కి వెళ్దామా? Costume change.
Ready.
Hello, ఎక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి?
అచ్చా, ఇవాళ నా కార్లో మార్చేస్తా. ఆహా, మొత్తం బ్లాక్ క్లాత్ కప్పేస్తా.
What the hell? నేను షాపింగ్కి వెళ్తే ఫిట్టింగ్ రూమ్స్లోనే డ్రెస్ మార్చుకోను, అలాంటిది హైవేలో నన్ను డ్రెస్ మార్చుకోమంటావా? ఇంపాసిబుల్.
కీర్తి, చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్. ఇది లో బడ్జెట్, సాఫ్ట్వేర్ జాబ్ కూడా వదిలేసి వచ్చాను. Please understand.
Bro, వర్షం పడేలా ఉంది బ్రో.
ఇంకే ఫ్రీగా రెయిన్ ఎఫెక్ట్ కూడా వాడుకోవచ్చు. మనం రెయిన్ ఎఫెక్ట్ క్రియేట్ చేయాలంటే ఎంత బడ్జెట్ అవుతుందో తెలుసా?
మరి మన హీరోయిన్ ఒప్పుకోవాలి కదా.
Okay, rolling, action. Keerthi Keerthi Keerthi, keep walking keep walking keep walking, be in the mood. అలాగే ఆకాశం వైపు చూసి గుండెలు పగిలేలా ఏడవాలి. ఇంకా ఇంకా.
One more. ఇల్లు అదిరిపోయింది. కాసేపు అలా టాప్లో నుంచి షార్ట్ బాగుంటుంది.
ఓకే.
ఏంట్రా లైట్ల ఫీల్డ్లో ఆపేమని చెప్పు.
రేపు పోలీసులు వచ్చారా?
ఏంటి షూటింగా? పర్మిషన్ ఉందా?
Short film sir.
షార్ట్గా ఉన్న ఫిల్మేగా. అసలే ఎంపీ గారింటి నుంచి కంప్లైంట్ వచ్చింది.
మేం షూట్ చేస్తుంటే ఎంపీ గారికి ఏంటి సార్ ప్రాబ్లం?
ఆయన ఇంటి ముందు డ్రోన్ ఏదో ఎగరేశారంట. నడవన్ స్టేషన్.
కావాలంటే మమ్మల్ని తీసుకెళ్ళండి, అమ్మాయిని మాత్రం వదిలేండి.
ఓ, ఆ అమ్మాయి కూడా మీ టీమేనా? నేను ఇంకా ఎంపీ గారి తాలూకేమో అనుకున్నాను. భద్రం, ముందు ఆ అమ్మాయిని ఎక్కించు.
సార్. Okay sir.
ఎక్కించి.
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను.
కీర్తి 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 కీర్తి
నీకంటే సినిమా పిచ్చి, నాకేంటి? నేను ఒక సైకాలజీ గ్రాడ్యుయేట్ని. నేనెందుకు నీ షార్ట్ ఫిల్మ్ కోసం ఇలా పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి? Just go to hell.
Okay okay. ఈ మంత్ రెంట్ మొత్తం ఖర్చు పెట్టేసి లాస్ట్ టూ డేస్ షూట్ చేశాను. ఇప్పుడు ఇంకొకరిని పెట్టి మళ్ళీ ఫస్ట్ని షూట్ చేయాలని నా దగ్గర బడ్జెట్ కూడా లేదు. ఏముంది, షార్ట్ ఫిల్మ్ ఆగిపోతుంది అంతేగా. పోనీరా, పోనీండి. సరే సర్లే. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్. ఇక్కడేమో లో బడ్జెట్, పైగా సాఫ్ట్వేర్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాను. ప్లీజ్ అండర్స్టాండ్, ఈ షార్ట్ ఫిల్మే నాకు.
అర్థమైంది, నీ కెరియర్ నా కర్మ. సర్లే, డ్రామా ఆపు, వస్తాను.
Thank you Keerthi, thank you uncle. Keerthi అంత ఈజీగా ఒప్పుకుంటుందని అనుకోలేదు. Thank you. రండా.
Such an idiot.
రేపే last day.
Yeah, bye.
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 Bye.